మెగా అభిమానులకు బిగ్ ట్విస్ట్, చిరంజీవి స్థానంలో రామ్ చరణ్. ఈ ఏడాదిలో మెగా ఫ్యాన్స్కి దక్కిన హై మూమెంట్స్ అయితే మరో ఇతర ఫ్యాన్స్కి దక్కలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఏడాదిలో మెగా కుటుంబం నుంచి తక్కువ సినిమాలే వచ్చినప్పటికీ దానికి మించిన హైని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన అభిమానులకు, కుటుంబానికి అందించాడని చెప్పుకోవాలి. తాజాగా జరిగిన సార్వత్రిక ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ 100% స్ట్రైక్ రేట్తో సక్సెస్ని సాధించారు. ఆ సక్సెస్ని తీసుకెళ్లి తన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి కాళ్ళ దగ్గర పెట్టిన సందర్భం అయితే మెగా ఫ్యాన్స్కి ఎన్ని ఇండస్ట్రీ హిట్స్ కొట్టినా రానంత కిక్కునైతే ఇచ్చింది. ఇలా ఈ ఏడాదిలో మెగా ఫ్యామిలీ నుంచి సినిమాలు పెద్దగా రానప్పటికీ ఈ హై మూమెంట్స్ వారు బాగా ఎంజాయ్ చేశారనే చెప్పుకోవాలి. సరే, ఇది బాగానే ఉంది. కానీ ఇక సినిమాల విషయానికి వస్తే ముగ్గురు టాప్ హీరోస్ మెగాస్టార్ చిరంజీవి, అలాగే ఆయన వారసుడు mega power star global star Ram Charan, అలాగే మెగా సోదరుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నుంచి కూడా పలు భారీ చిత్రాలు షూటింగ్స్ జరుపుకుంటున్న విషయం తెలిసిందే. అవి కూడా పూర్తిగా స్ట్రైట్ సినిమాలు కావడంతో అంచనాలు పీక్స్లోకి వెళ్ళాయి. కాగా ఈ ఏడాది చివరిలో రామ్ చరణ్ శంకర్ల గేమ్ చేంజర్ ఉన్నప్పటికీ ఈ సినిమాకి మించి మెగా అభిమానులు ఎదురుచూస్తున్న చిత్రం మాత్రం చిరంజీవి నటిస్తున్న సెన్సేషనల్ విజువల్ వండర్ విశ్వంభర. ఈ చిత్రం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు మెగా ఫ్యాన్స్. అదేవిధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ చిత్రం గురించి కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. అయితే చిరంజీవి ఒక సరైన హిట్ కొడితే దాని రుచి బాక్సాఫీస్కు తెలుస్తుంది. ఎందుకంటే ఒకప్పట్లో బాక్సాఫీస్ రికార్డ్స్ని సెట్ చేస్తూ వచ్చారు మెగాస్టార్. తన రికార్డ్స్ని తానే బ్రేక్ చేస్తూ వచ్చారు. అయితే రీసెంట్గా మెగాస్టార్కి ఆ స్థాయి హిట్ అయితే పడలేదని చెప్పుకోవాలి. కాగా ఇప్పుడు చిరంజీవి చాలా కాలం తరువాత ఒక విజువల్ ట్రీట్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. దీంతో ఈ సినిమాకి తెలుగు రాష్ట్రాల్లో అయితే పాన్ ఇండియా సినిమాలకి జరిగే రేంజ్ బిజినెస్ జరుగుతుంది. మరి అలాంటి హైప్ ఉన్న విశ్వంభర పై పలు గాసిప్స్ ఇప్పుడు సినీ వర్గాల్లో ఊపందుకున్నాయి. ప్రస్తుతం చైతు చాలా రోజుల నుంచి చికెన్ గున్యాతో బాధపడుతున్నారు. దీంతో విశ్వంభరలో ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉన్న షూట్ వాయిదా పడుతూ వస్తుందట. పైగా సినిమాలో కంప్యూటర్ గ్రాఫిక్స్ పనులు కూడా చాలా ఎక్కువే ఉన్నాయట. దీంతో ఈ సినిమా ఆలస్యం అవ్వచ్చనే రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి. కాగా ఇందులో ఇంకా ఎంతవరకు నిజం ఉంది అనేది తెలియరాలేదు. కాగా ఒకవేళ పరిస్థితి అనుకూలించని పక్షంలో విశ్వంభర జనవరి 10న డేట్ నుంచి తప్పుకుంటే ఆ ప్లేస్లో బ్లాక్ బస్టర్ చేసేందుకు మెగా వారసుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గేమ్ చేంజర్తో వస్తాడని రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇది ఒకవేళ విశ్వంభర మారితేనే అట. లేని పక్షంలో డిసెంబర్ 20నే గేమ్ చేంజర్ రిలీజ్ అవుతుందని వినిపిస్తుంది. సో ఎటు చూసుకున్నా కూడా సంక్రాంతి బరిలో మాత్రం మెగా ఫ్యామిలీ నుంచి ఓ ట్రీట్ అయితే వస్తుందని చెప్పొచ్చు. మరి బాక్సాఫీస్ని షేక్ చేసేందుకు కాటేరమ్మ లాంటి మెగాస్టారే వస్తారో లేక బదులుగా కొడుకు రామ్ చరణ్ని పంపిస్తారో కాలమే సమాధానం చెప్పాలి.